ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా పేరు ఖరారైంది. ఈ మేరకు బీజేపీ అధిష్టానం అధికారికంగా ప్రకటన చేసింది. గురువారం అంటే ఇవాళ రామ్లీలా మైదానంలో ఆమె ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆమెతో పాటు పలువురు నేతలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రేఖా గుప్తా షాలీమార్ బాగ్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆమె ఢిల్లీ బీజేపీ జనరల్ సెక్రటరీగా కూడా ఉన్నారు. కాలేజీ చదువుతున్న రోజుల నుంచి ఆమె రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. ఒకవేళ ఢిల్లీకి మహిళను సీఎంగా చేయాలని బీజేపీ భావిస్తే ఈమె పేరు ఖచ్చితంగా ఉంటుందని పలువురు నేతలు ఊహించారు. రేఖా గుప్తా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానాలోని జింద్ జిల్లాలోని జులానా తెహసిల్లోని నందనగర్ అనే గ్రామంలో జన్మించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆమె తండ్రికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్ ఉద్యోగం వచ్చింది. దీంతో వారి కుటుంబం పూర్తిగా ఢిల్లీకి మకాం మార్చారు. రేఖా గుప్తా ఢిల్లీలో చదువు పూర్తి చేశారు. విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాల్లోకి ప్రవేశించి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో చేరారు. అనంతరం రాజకీయాల్లోకి వచ్చి బీజేపీలో అనేక ముఖ్యమైన పదవుల్లో పనిచేశారు. బీజేపీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. గత మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ నుంచి మేయర్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు. ఆమె ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘంలో జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ పదవుల్లో కొనసాగారు. ఆమె కుటుంబ సభ్యుల్లో కొందరు ఇప్పటికీ హర్యానాలోని జులానా ధాన్యం మార్కెట్లో కమిషన్ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. ఆమె అప్పుడప్పుడు తన స్వస్థలాన్ని సందర్శిస్తుంటారు.
ठीक है, कल मिलेंगे। जी जी आप आगे से हट जाओ। Thank you.
रेखा जी, बड़ी जिम्मेदारी मिली है, मुख्यमंत्री पद मिला आपको, क्या कहना चाहेंगे इस बड़ी जिम्मेदारी का? लाइट बंद कर दो भाई।
धन्यवाद करना चाहूंगी अपने शीर्ष नेतृत्व का और आदरणीय प्रधानमंत्री जी का, जिन्होंने मुझ जैसी साधारण पृष्ठभूमि की बेटी को इतनी बड़ी जिम्मेदारी देकर के देश की बहनों का सम्मान बढ़ाया है।
से प्रधानमंत्री कार्यालय तक के सफर को किस तरह से देखते हुए हैं, एम सी डी होते हुए किस
ये हर हर बहन के लिए, मेरी हर साथी के लिए एक प्रेरणादायक कहानी हो सकती है कि एक साधारण मध्यम वर्गीय परिवार की बेटी को भी शीर्ष नेतृत्व तक जाने का मौका मिल सकता है। वो जीवन में कुछ करना चाहे, आगे बढ़ना चाहे तो राहें आपके लिए पलकें बिछाए इंतजार कर रही हैं।